అందరికీ నమస్కారం అండి. AAMARAVATI BANK AUCTION PROPERTIESకి స్వాగతం.
ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది తెనాలి మెయిన్ బస్ స్టాండ్కి అదేవిధంగా రైల్వే స్టేషన్కి 2 కిలోమీటర్ దూరంలో ఉండే కాటేవరం ప్రైమ్ లొకేషన్లో మనకి 192 గజాల G+1 అందమైన బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఇది 2 రోడ్ల కార్నర్ బిట్ అనమాట.
కేవలం 25 లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే ఇప్పుడు బ్యాంకాక్స్లో అయితే సేల్కి అనేది వచ్చిందనమాట అండి.
సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని
ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ హౌస్ అనమాట అండి. ఇది మనకి వెస్ట్ నార్త్ రెండు రోడ్ల కార్నర్లో ఉండే బిట్ అనమాట. మనకి మొత్తంగా ఇది 192.5 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G+1 building అనమాట అండి. సో ఇంతకుముందు కూడా ఈ ప్రాపర్టీ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. అప్పుడు కన్నా కూడా రేట్ అనేది బాగా తగ్గించారనమాట. సో ఈసారి మనకి ఇప్పుడు కేవలం 25 లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. సో మనం ఇక్కడ ల్యాండ్ కాస్ట్ చూసుకుంటే ల్యాండ్ అనేది సుమారుగా మనకి 4 సెంట్ల పైన ఉందండి. సో మనకి సెంటు 5 లక్షల చొప్పున వేసుకున్నా కానీ 20 లక్షలు అవుతుందండి. బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయాలంటే సుమారుగా మనకి 45 లక్షల నుంచి 50 లక్షల పైన వాల్యూ చేసిద్దండి. సో మనం తక్కువలో తక్కువ 30 లక్షలు వేసుకున్నా కానీ మొత్తంగా టోటల్గా ఇది 50 లక్షల ప్రాపర్టీ మనకి ఇప్పుడు కేవలం 25 లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఒక ఆఫర్ ప్రైస్ అని చెప్పుకోవచ్చు అనమాట. సో ఇక్కడ ఎలివేషన్ అంతా కూడా చాలా గ్రాండ్గా ఉందండి. ఇది సుమారుగా కన్స్ట్రక్ట్ చేసి సుమారుగా ఒక 10 ఇయర్స్ పైన అవుతుందండి. కానీ స్ట్రక్చర్ పరంగా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. ఎక్కడ కూడా మేజర్ వర్క్స్ అనేవి లేవండి. చిన్న చిన్న మైనర్ వర్క్స్ తోటే ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో మీరు కింద ఫ్లోర్లో అయితే లోపల వీడియో అనేది అవైలబుల్ లేదండి. ఇది మనకి ఫస్ట్ ఫ్లోర్లో వీడియో అనమాట. సో చూసుకుంటే మనకి లోపల అంతా కూడా ఓల్డ్ ఫ్లోరింగ్స్ అనేవి చేశారండి. సో ఎక్కడ మనకి క్రాక్స్ కానీ అటువంటివి ఏమీ లేవు అనమాట అండి. ఇప్పుడు మనకి ప్రాపర్టీ అనేది కేవలం 25 లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అయిద్దండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యే రేట్ అనేది ఇంక్రీజ్ అయిద్ది అనమాట. అది మనకి 25, 50 అవ్వచ్చు, 26 అవ్వచ్చు, 27 అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. ఒకవేళ కాంపిటేటర్ ఎవరు లేకపోతే మనకి ఈ ప్రైస్కి కూడా వచ్చే ఛాన్స్ ఉందండి, ఒక బిడ్ ఇంక్రిమెంట్ అనేది చేసిన తర్వాత. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ మరియు లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. సో ఓకే అండి, thank you.